మన దేశంలో నేరాలు చేసి విదేశాలకు పారిపోయి అక్కడ తలదాచుకునే వారి సంఖ్య ఇటీవలి కాలంలో విపరీతంగా పెరిగిపోతోంది. అందుకే ఈ తరహా కేసుల పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం సరికొత్త వ్యవస్థను తీసుకొచ్చింది. కేసుల సత్వర విచారణ కోసం కేంద్ర ప్రభుత్వం సరికొత్త వ్యవస్థను ఆవిష్కరించింది. విదేశాలకు పరారైన నేరగాళ్లను దర్యాప్తు సంస్థలు భారత్ కు తిరిగి తీసుకొచ్చేందుకు భారత్ పోల్ ఉపయోగపడనుంది.
మన దేశంలో నేరాలు చేసి ఇక్కడి నుంచి తప్పించుకుని విదేశాలకు పరారవ్వడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. ఎంతోమంది గ్యాంగ్స్టర్లు, కరడుగట్టిన నేరస్తులు, పెద్ద పెద్ద కుంభకోణాలకు పాల్పడిన వారు, ఇతరత్ర నేరాల్లో చిక్కుకున్న వారు దేశం విడిచి విదేశాలకు పరారవుతున్నారు. మన దేశంలో నేరం చేసి దాని నుంచి తప్పించుకునేందుకు ఇతర దేశాల్లో తలదాచుకుంటున్నారు. అలాంటి వారిని భారత్కు రప్పించడం, ఆ కేసులను పరిష్కరించడం పెద్ద సవాల్ అనే చెప్పాలి. అందుకే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈ తరహా కేసుల సత్వర విచారణ కోసం సరికొత్త వ్యవస్థను తీసుకొచ్చింది. కేసుల సత్వర విచారణ కోసం కేంద్ర ప్రభుత్వం సరికొత్త వ్యవస్థను ఆవిష్కరించింది. భారత్ పోల్ పేరిట తీసుకొచ్చిన పోర్టల్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. భారత్ పోల్ పోర్టల్ ప్రారంభంతో అంతర్జాతీయ కేసుల విషయంలో కొత్త శకం మొదలైనట్లేనని అమిత్ షా అభివర్ణించారు. ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సవాళ్లను గమనించి మన వ్యవస్థల్లో మార్పులు చేసుకోవాల్సిన, ఆధునిక సాంకేతికతలను ఉపయోగించాల్సిన సమయం ఇది అని అమిత్ షా అన్నారు. ఆ దిశగా భారత్ పోల్ అనేది ఒక అడుగు అని అమిత్ షా వెల్లడించారు. ఈ కొత్త వ్యవస్థతో పాటు మూడు నేర చట్టాల గురించి రాష్ట్రాలకు శిక్షణ ఇచ్చే బాధ్యతను సిబిఐ తీసుకోవాలని ఈ సందర్భంగా అమిత్ షా సూచించారు. దేశంలోని దర్యాప్తు సంస్థలు సరికొత్త సాంకేతిక పద్ధతులను వినియోగించుకొని పరారీలో ఉన్న నేరగాళ్లను అదుపులోకి తీసుకునేందుకు భారత్ పోల్ పోర్టల్ ఉపయోగపడనుంది. ఏజెన్సీలు వేగవంతంగా అంతర్జాతీయ పోలీసుల సహకారం తీసుకునేందుకు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సహకారంతో భారత్ పోల్ పోర్టల్ను అభివృద్ధి చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన దర్యాప్తు సంస్థలు ఇంటర్పోల్తో సులువుగా కనెక్ట్ అయ్యేందుకు భారత పోల్ వీలు కల్పిస్తుంది.
విదేశాలకు పరారైన నేరగాళ్లను దర్యాప్తు సంస్థలు భారత్కు తిరిగి తీసుకొచ్చేందుకు భారత్ పోల్ విభాగం దోహదం చేస్తుంది. భారత్ పోల్ పోర్టల్ ద్వారా ప్రపంచంలో జరిగే అనేక నేరాల తీరుతెన్నులను ఎప్పటికప్పుడు దర్యాప్తు సంస్థలు విశ్లేషించవచ్చు. అంతేకాదు, అలాంటి నేరాలు భారత్లో జరగకుండా అడ్డుకట్ట వేయవచ్చు. కేంద్రం తీసుకొచ్చిన భారత్ పోల్ పోర్టల్తో కేసులను సత్వరగా పరిష్కారం చేయడానికి వీలు కలుగుతుంది. భారత్ పోల్ పోర్టల్ ద్వారా మన దేశంలోని దర్యాప్తు సంస్థల మధ్య సమాచార మార్పిడి వేగంగా జరుగుతుంది. విదేశీ దర్యాప్తు సంస్థలతో భారత దర్యాప్తు సంస్థల సమన్వయం, సమాచార మార్పిడి వేగవంతమవుతాయి. అంతర్జాతీయ స్థాయి కేసుల దర్యాప్తునకు కేంద్రీకృత వేదికగా పనిచేస్తుంది. వివిధ కేసులకు సంబంధించి విదేశాల్లో ఉన్న నిందితులు, నేరగాళ్ల వివరాలను భారత పోల్ పోర్టల్ వేదికగా ఇంటర్పోల్కు, వివిధ దేశాల దర్యాప్తు సంస్థలకు పంపొచ్చు. రెడ్ కార్నర్ నోటీసుల అంశంపై సమాచారాన్ని దర్యాప్తు సంస్థలు ఇచ్చిపుచ్చుకోవచ్చు. దేశంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల, కేంద్ర పాలిత ప్రాంతాల దర్యాప్తు సంస్థలు పరస్పర సమన్వయం కోసం భారత్ పోల్ పోర్టల్ను వాడుకుంటాయి. అన్ని రాష్ట్రాల పోలీసులు కూడా దీన్ని వేదికగా చేసుకుని కమ్యూనికేషన్ చేసుకుంటాయి. భారత్ పోల్ పోర్టల్ అధునాతన కమ్యూనికేషన్ వ్యవస్థగా ఉపయోగపడుతుంది. లెటర్లు, ఈమెయిల్స్, ఫ్యాక్సులు వంటి పాత తరహా కమ్యూనికేషన్ వ్యవస్థల స్థానాన్ని భారత్ పోల్ పోర్టల్ భర్తీ చేస్తుంది. డిజిటల్ మాధ్యమంలో వేగంగా సమాచార బదిలీ జరుగుతుంది. సిబిఐ, ఇంటర్పోల్ మధ్య కమ్యూనికేషన్ మునుపటి కంటే మెరుగవుతుంది. అంతర్జాతీయ మద్దతు అవసరమైన సున్నితమైన కేసుల్లో పోలీసు శాఖకు అవసరమైన అన్ని రకాల టెక్నికల్ టూల్స్ను, వాటిపై గైడెన్స్ను భారత్ పోల్ పోర్టల్ అందిస్తుంది. కేసులను త్వరగా పరిష్కరించాలంటే దర్యాప్తు విభాగాలు సత్వర స్పందన, సమన్వయం అత్యవసరం. అంతర్జాతీయ స్థాయిని కలిగిన కేసుల్లోనూ ఇది కీలకం. ఈ లోటును ఇక నుంచి భారత్ పోల్ పోర్టల్ తీర్చబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భారత్ పోల్ పోర్టల్ అంతర్జాతీయ స్థాయి కేసుల దర్యాప్తునకు కేంద్రీకృత వేదికగా పనిచేస్తుంది.
భారత్ పోల్ పోర్టల్ ద్వారా కేంద్ర రాష్ట్ర దర్యాప్తు సంస్థలు ఇంటర్పోల్ తో సులువుగా కనెక్ట్ అయ్యేందుకు వీలు కలుగుతోంది. తద్వారా కేసుల సత్వర పరిష్కారానికి మార్గం సుగమమవుతోంది.